Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే video చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చి పొలం పోతుంటే చూడండి నల్లేరు ఎక్కువగా కనిపించినాయి. ఇది వచ్చి ఇలాంటి ముళ్ళ చెట్ల మీద ఎక్కువగా ఉంటాయి అడవిలో. చూడండి, ఈరోజు నేను ఇదే హార్వెస్ట్ చేసుకొని మనం పొడి చేసి పెట్టుకుందాము, హెల్త్కి మంచిదని తీసుకొని వచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ కాయలు కూడా చూడండి, నేను చిన్నప్పుడు తిన్నాను. చూడండి, పొడి ఇలా చేసుకున్నాను అనమాట. రండి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా హెల్త్కి కూడా మంచిది కదా ఫ్రెండ్స్. ఈ నల్లేరులో వచ్చి మనకి vitamin C, vitamin B, calcium అంతా ఎముకలకి చాలా మంచిది. చూడండి, ఇలా లేతదిగా కోసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే ముదిరిన దాంట్లో నారు ఎక్కువగా ఉంటుంది. అలా మనం తినేటప్పుడు కూడా నాలుక నవ్వగా అనిపిస్తుంది. ఇలా లేతదైతే చాలా మంచిది ఫ్రెండ్స్. ఈజీగా కూడా మనము చేసుకోవచ్చు. రండి ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇలా లేతవి మనము తీసుకొని కట్ చేసుకొని పైన కూడా లైట్గా నారు వస్తుంది. మూడో అదే మూడో ఈ మూడు ఉండేటట్టు మనము కోసుకొని వచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువగా ముదిరింది వచ్చి కోసుకోకూడదు, కొననే లేతవే తీసుకొని వచ్చుకోవాలి. చూడండి, ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చని పప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, తెల్లగడ్డ, చింతపండు, ఎండుమిరపకాయలు, ధనియాలు, కరివేపాకు, మెంతులు కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా లేతవి మాత్రం ఫస్ట్ మనము కట్ చేసుకోవాలి. మళ్ళీ వచ్చి మనము పైన నారు తీసుకోవాలి. నారు తీసేస్తేనే నవ్వు ఉండదు అన్నమాట ఫ్రెండ్స్. చూడండి, ఇలా పైన వచ్చి తీసేయాలి. నాలుగు పక్కల ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని తీసేయాలన్నమాట. నేను వచ్చి కవర్ యూజ్ చేసినాను, చేయి నవ్వు వస్తుందనేసి ఇలా గ్లౌస్ వేసుకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు అట్టాగనే తీయాలంటే నూనె యాడ్ చేసుకొని చేయికి అప్లై చేసుకొని తీసుకోండి. చూడండి, ఇలా ఇలా చిన్న చిన్న పీసెస్గా అన్నీ ఇలా నారు అంతా తీసి కట్ చేసుకుందాము. చట్నీ చేసుకోవచ్చు, దో దోశ పిండిలో కూడా వేసి రుబ్బి కూడా దోశలు వేసుకోవచ్చు. చాలా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. చట్నీ కూడా చాలా బాగుంటుంది. మనం కరివేపాకు కూడా కొద్దిగా యాడ్ చేసి చింతపండు అంతా పెట్టి చట్నీ చేసుకోవచ్చు. చూడండి, ఈరోజు వచ్చి మనము పొడి చేసుకుందాము. ఇంతకుముందు మనము చట్నీ video కూడా పెట్టుంటాం ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అట్ట కూడా ట్రై చేయండి కావాలంటే. చూడండి, ఈరోజు మనం వచ్చి పొడి ప్రిపరేషన్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము అన్నిటినీ, నారంతా తీసి క్లీన్ చేసి. ఇప్పుడు ఇప్పుడు వేయించడానికి ఒక కడాయి పెట్టి నూనె యాడ్ చేసుకోవాలి. నూనె కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుందాం. జిగురుతనం అంతా పోయి మనము మిక్సీలో పట్టేటప్పుడు బాగా గ్రైండ్ అయ్యేటట్టు రుబ్బుకునేటట్టు ఉండేటట్టు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పచ్చ కలర్ అంతా పోయి బాగా బ్రౌన్ కొద్దిగా ఫ్రై అయిపోయి కలర్ గోల్డ్ కలర్ లాగా వస్తుంది. అలా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది పొడి కూడా. చాలా రోజులకి నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎంత వేసినామో కొద్దిగా అయిపోయింది చూడండి, బాగా ఫ్రై అయిపోయి కొద్దిగా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా నేను మన చిత్తూరులో ఇప్పుడు వాన తక్కువ కాబట్టి ఈ సీజన్కి చిగురు ఎక్కువగా ఉండాలా నల్లేరులో, కానీ వాన లే లేదు కదా ఫ్రెండ్స్, తక్కువగానే ఉన్నాయి, తక్కువ దొరికింది నాకు. చూడండి, ఇలా ఫ్రై చేసి ఒక ప్లేట్లో మనము వేడి ఆరేటట్టు ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా అదేవిధంగా వేయించుకుందాము. అంతే, ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ ప్లేట్లోనే అన్నిటినీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చి ఉల్ తెల్ల తెల్లగడ్డలు, కరివేపాకు కరివేపాకు నేను కొద్దిగా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంగువ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చనిపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, మిరియాలు కొద్దిగా, ధనియాలు, మెంతులు ఒక స్పూను అంతా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం. మీరు తని తనిగా కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకుందాము. కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ ప్లేట్ మనము చింతపండు కొద్దిగా యాడ్ చేసి ఈ వేడిలో ఆరనిద్దాము. వేడి తగ్గేంత వరకు ఆరనిచ్చి పొడి చేసుకోవడం అంతే. ఉప్పు పసుపు యాడ్ చేసి అంతే ఈజీగా. చూడండి, మన ఇంట్లో కూడా ఒక రెమ్మ నాటితే కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మనము దోశలు కానీ చట్నీ కానీ చేసుకోవచ్చు. కరివేపాకు అంతా పెట్టి మనము చట్నీ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్, ఎముకలకి చాలా మంచిది. మీరు కూడా అప్పుడప్పుడు చేసి ఇవ్వండి, చిన్న చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా తినచ్చు. చూడండి, ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసి సాల్టు పసుపు యాడ్ చేసి గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి రెడీ అయిపోయింది నల్లేరు పొడి. మనం దోశలకు కానీ ఇడ్లీకి కానీ రైస్కి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెయ్యి నువ్వుల నూనెతో కలిపి తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో comment చేయండి, లైక్ చేయండి, share చేయండి. Thank you for watching this video.
ఫ్యాన్ పట్టుకో.